హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Padmas products మీద ఆఫర్ నడుస్తుంది కదండి. పదహారవ తేదీతోటి ఆఫర్ అనేది ముగుస్తుంది. ఈ వైటనింగ్ సీరం అనేది చూడండి, ఆఫర్ పెట్టిన తర్వాత ప్రతిరోజు బాటిల్స్ ఎలా తీసుకుంటున్నారు. మేమైతే ఆఫర్లో అందించలేకపోతున్నామండి. ఈ టూ త్రీ డేస్లోనే ఎలా బుక్ చేసుకుంటున్నారో, ఎన్నెన్ని బాటిల్స్ రోజుకు వెళ్తున్నాయో చూడండి. మళ్ళీ మీకు ఈ అవకాశం అయితే రాదండి, ఇంత మంచి ఆఫరు. మీరు పిల్లలందరూ ఇంటికి వచ్చి ఉంటారు కదా హాస్టల్స్ నుంచి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక బాటిల్ ఇచ్చి పంపించారు అంటే హాస్టల్లో ఉప్పు నీళ్ళున్నా కూడా అక్కడ ఈ సీరం అప్లై చేసుకుంటే ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మీరు మంచి రంగు అనేది రావటం జరుగుతుందండి. మీ ముఖం మీదైనా సరే ఎక్కడైనా ఎలాంటి కఠినమైన నల్లటి నలుపు మచ్చలు ఉన్నా కూడా ఈ సీరం ఒక ఫోర్ డ్రాప్స్ అప్లై చేసుకుంటే పోతుందండి. నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే చాలు. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఆడ మగ తారతమ్యం లేకుండా అందరు కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి, జూమ్లో చూపిస్తున్నాను. ఈ వైటనింగ్ సీరం అనేది ఇలా ఉంటుందండి. మీరు త్వరగా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి ఆఫర్ని మిస్ అయ్యారు అంటే ఇక మళ్ళీ మీకు ఈ అవకాశం అయితే ఎప్పటికీ రానే రాదండి. ఈ సీరం అనేది పగలైతే ఒక టూ త్రీ అవర్స్ అప్లై చేసుకొని ఉండిపోవచ్చు, లేదు అలానే అప్లై చేసుకొని వదిలేసేయచ్చు. అట్లా నైట్ కనుకైతే నైట్ పడుకునేటప్పుడు ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ మీ ఫేస్ మీద అప్లై చేసి పడుకున్నారు అంటే మార్నింగ్కి మీ స్కిన్కి బాగా పడుతుందండి. ఈ వైటనింగ్ సీరం అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. నో కెమికల్ అండి. మీకు అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేపించి పంపించటం జరుగుతుందండి. కేరళ నుంచి మాకు వస్తుంది ఈ సీరం అనేది. నెలకి రెండు మూడు సార్లు వస్తూనే ఉంటుందండి మాకు. ఎందుకంటే అంత తాకిడి ఉంది కాబట్టి, సేల్ అంత ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సీరంకి మాకు నెలలో రెండు మూడు సార్లు ఇది తయారు చేపించి తెప్పించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ త్వరపడి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంత మంచి వైటనింగ్ సీరంని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో రివ్యూస్ కూడా వాడిన వాళ్ళందరూ ఇచ్చున్నారు. ఒక్కసారి మన Padma Pulivarthi Vlogsకి వెళ్ళి షార్ట్ వీడియోస్లో చూడండి, ఫుల్ వీడియోస్లో కూడా చూడండి. రివ్యూస్ ఎలా చెప్పారో వాడుకున్న వాళ్ళు, అవన్నీ విని మీరు వీడియోస్ చూసి తీసుకోండి. ఒక్క బాటిల్ వాడిన తర్వాత మీరు ఇంకా సరిపోతుందండి, బారుకి వాడనక్కర్లేదు. మీకు కావాలి అంటేనే ఇంకొకసారి వాడుకుంటారంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.